హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి వీడియోలో మనకి లైనింగ్ లైనింగ్ లేని బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఫో వన్ మీటర్ క్లాత్ తీసుకొని వచ్చారండి మన కస్టమరు. కానీ కొంచెం తను లావు ఉంది, అయితే ఇది సరిపోతుందో సరిపోదో అనుకున్నాను. కానీ హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కదా, సరిపోతుంది. అయితే ఈ విధంగా పెట్టేసా. ఫస్ట్ టూ ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత సమానంగా అనుకున్నాయి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ హ్యాండ్ కోసం మనం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనము ఎమ్మింగ్ చేసుకోవడానికి ప్లస్ మలిచి కొంచెం మలిచి కుట్టేసుకొని ఎమ్మింగ్ చేసేసుకోవాలి అక్కడ. ఇప్పుడు నేను చూ స్ట్రైట్గా ఒక లైన్ వేస్తున్నాను, కింది లైన్ కింద క్లాత్ మొత్తం మనము ఎమ్మింగ్ చేసుకోవడానికి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దాని మించి మనము నార్మల్ హ్యాండ్, ఇప్పుడు హ్యాండ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లోని హ్యాండ్ ఈ విధంగా పెట్టేసుకొని మొత్తము బ్లౌజ్ అనేది ముడతలు ఉంది కదా, కొంచెం సమానంగా సర్దుకొని అనాలి. లేదు అంటే ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకున్నా పర్లేదు. ఇక నాకు ఆ ఐరన్ బాక్స్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ విధంగా చేయితో మంచిగా సమానంగా సర్దేసి హ్యాండ్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసుకొని మనము ఆది బ్లౌజ్లో కొలతల ప్రకారము ఇలా పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా చూడండి ఒకసారి, ముడతలు మొత్తం ముడతలే ఉంది బ్లౌజ్ అయితే. ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మనము ఆది బ్లౌజ్లో హ్యాండ్ కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా సేమ్ పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి. అది టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకంటే ఖర్చుల కోసం. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని మనము ఏవైతే డాట్స్ పెట్టుకున్నామో అవి స్ట్రైట్గా ఒక లైన్ వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోవాలి. Arm arm down arm down అనేది మనకు ఆది బ్లౌజ్లోనే వచ్చేస్తుంది. ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అదే మనకి ఆర్మ్ డౌన్ అనేది. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఆర్మ్ డౌన్ ప్రకారం మనకి ఎంత వచ్చిందంటే ఆడ త్రీ రావాలి ఆర్మ్ ఆర్మ్ డౌన్ అనేది. ఇప్పుడు ఆ ఆర్మ్ హోల్ అనేది nine point eight point seven వచ్చింది అనుకుంటా, అప్రాక్సిమేట్ నైన్ ఉండాలి. సేమ్ నైన్ ఎగ్జాక్ట్గా నైన్ వచ్చేసింది. ఒకసారి మళ్ళీ చూడండి, ఇలా ఆర్మ్ హోల్ అనేది ఈ విధంగా షేప్తో ఈ విధంగా కొలుచుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా షేప్ ఇచ్చేది హ్యాండ్ షేప్ అనేది మనము డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత అదేవిధంగా మీరు కూడా వీడియోలో చూసి చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవడమే.
ఎలా కట్ చేస్తున్నాను.
బిగినర్స్ అయినా ఎవరైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. కటింగ్ అనేది ఇలా టక్స్ ఇచ్చేసుకోవాలి, మిడిల్ టక్స్ అనేది ఇచ్చేసేయాలి, ఎందుకంటే మనకు గుర్తుండడానికి కోసం. ఇలా ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు ఉంటాయి కదా కింద, ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మనకి కొంచెం పడుతుంది, జాయింట్లు పడుతుంది కాబట్టి మనం జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆ ఆర్మ్ హోల్ దగ్గర మనము టక్స్ ఇవ్వాలి, అది ఎందుకంటే మనకి మెయిన్ అనేది గుర్తుండడానికి, అది అనేది ఎమ్మింగ్లోకి వెళ్ళిపోతుంది. దానికి కూడా టక్స్ ఇవ్వాలండి, అది ఒక్క సైడే ఇవ్వాలి, ఎందుకంటే దానికి మనము ఇంకో సైడ్ జాయింట్ పడుతుంది కాబట్టి. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది రివర్స్ చేసేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకోవాలి క్లాత్. ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత ఉందో చూ చూసుకోవాలి. అంటే ఫస్ట్ ఉక్సుల పట్టి నుంచి టేప్ పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తము కాజాల పట్టి వరకు పెట్టేసుకోవాలి. ఎంత ఉంది? థర్టీ థర్టీ సిక్స్ ఉంది. థర్టీ సిక్స్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేస్తే ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. థర్టీ సిక్స్ బై ఫోర్ చేస్తే నైన్ వచ్చింది. నైన్కి వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి టెన్ వస్తుంది. టెన్ ఇంచ్కి టెన్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత నడుము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పెట్టుకున్న తర్వాత మనము బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్. చూడండి ఇక్కడ కొంచెం హైట్ ఉన్నారు కాబట్టి ఫోర్టీన్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకొని వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా వీడియోలో చూపించిన విధంగా టేప్ని టేప్తో ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి మొత్తం. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి నైన్ వచ్చేసింది, నైన్ పాయింట్ ఫైవ్. ఎందుకంటే చెస్ట్ కాబట్టి ఎక్స్ట్రా ఉంటుంది, half inch one inch extra వస్తుంది నడుము కంటే. మనం పెట్టేసుకున్నాం కదా ఆల్రెడీ, దాంతో మ్యాచింగ్ అయిపోతుంది అన్నట్టు. అంతకు మించి ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ అంతే, చెస్ట్ కంటే మనము ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇక్కడ చూ చూసారు కదా, నేను రెండు మూడు మెథడ్స్ యూజ్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇలా బ్లౌజ్ పట్టుకొని ఈ విధంగా పెట్టేసుకోవడమే వీడియోలో చూపించిన విధంగా. ఇలా నెక్ నుంచి ఇలా లాస్ట్ మన ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టునే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చే వచ్చేస్తుంది. ఇలా డ్రా చేసుకున్నాం, చెప్పినా కదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంతే. మనం నడుము లూజ్ పెట్టుకున్న టెన్ టెన్ పెట్టుకున్నాం కదా, టెన్ అండ్ హాఫ్ వస్తుంది చెస్ట్ లూజ్ అనేది, అంతే అండి ఈజీగా. ఇలా మళ్ళీ ఒకసారి చూసుకున్నా పర్లేదు. ఇలా చూసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్ తీసేసుకోవాలి, కొంచెం క్రాస్ అంతే.
క్రాస్ క్రాస్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనము షోల్డర్స్, మనం నెక్ అయితే మనం ఆది బ్లౌజ్లో నెక్ అయితే ఎంత ఉందో నడుము దగ్గర అంత డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. నెక్ షోల్డర్స్ అనేది మనకు ఆది బ్లౌజ్లో నెక్ నుంచి నడుము నుంచి ఇక్కడ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవడమే. కున్న తర్వాత మనకి షోల్డర్స్ అనేవి ఇలా ఆది బ్లౌజ్లో ఎంతైతుందో అంత నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి, ఎందుకంటే మనము హ్యాండ్ లెంత్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఇక్కడ త్రీ మనము నెక్ అనేది త్రీ తీసేసుకోవాలి నడుము దగ్గర. ఇలా ఇలా క్రాస్గా షేప్ ఇచ్చేసేయాలి. షేప్ ఇచ్చిన తర్వాత ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము హామ్ హోల్ డౌన్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి సిక్స్ సిక్స్ అనేది ఆర్మ్ హోల్ డౌన్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లోనే నెక్ ఎంత ఉందో అది కూడా బ్యాక్ సైడ్ నుంచి తీసేసుకోవాలి. ఆర్మ్ డౌన్ సేమ్ నేను ఎంత తీసుకున్నానో అంతే వచ్చింది. ఇక్కడ మనకి నైన్ రావాలి, నైన్ వచ్చేసింది. చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చూసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా అనేది. చూసుకున్న తర్వాత ఇలా నెక్ అనేది చెక్ చేసుకుంటున్నాను ఒకసారి. నెక్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా, బ్లౌజ్ అనేది ముడతొచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి నెక్ నుంచి షోల్డర్స్. వీడియోలో చూపించిన విధంగా నిదానంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవడమే. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం క్లాత్ ఇప్పుడైతే కట్ చేసుకున్న క్లాత్ తీసుకొని రివర్స్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ పైన ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి మనం బ్యాక్ పార్ట్ వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా మనము మొత్తము క్రాస్గా పెట్టేసుకొని డ్రా చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా మనకి సమోసా షేప్ వచ్చే విధంగా పైన ఇలా డ్రా చేసేసుకోవాలి. చూసిరు కదా, నెక్ కూడా అవన్నీ సమానంగా వస్తున్నాయి లేవో అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇలా చేసుకున్న తర్వాత నెక్ నుంచి విధంగా ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది హుక్స్ల పట్టి వైపు నుంచి మనం డ్రా చేసేసుకోవాలి ఈజీగా. ఇంకో వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవడమే. ఇలా షేప్ ఇవ్వాలి. చూసిరు కదా, సేమ్ అదే విధంగా నాలుగో హుక్స్ కాడ ఒకటి పెట్టేసుకోవాలి షేప్ పట్టీ కోసం, షేప్ ఇవ్వడానికి.
పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో మెయిన్ పాయింట్ ఏడుందో డాట్స్ పాయింట్, ఆ పాయింట్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. షోల్డర్స్ పట్టుకొని ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత సేమ్ మొత్తం ఆది బ్లౌజ్లో ఎంత అవుతుందో అంత తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనము నెక్ కింద మనకి త్రీ ఇంచెస్, మనకి ఇక్కడ మనం పైన షోల్డర్ అయితే ఎంత తీసుకుంటామో అంత తీసేసుకొని one one and half inch తీసేసుకోవాలి. టూ అండ్ టూ మొత్తము టూ అండ్ హాఫ్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి డాట్స్ కోసం. ఓకేనా? ఇక్కడ డాట్స్ కోసము టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని డ్రా చేసుకున్నా. ఇక్కడ లోత్ అనేది డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకున్న విధంగా మళ్ళీ ఒకసారి నెక్ కోసం నెక్ ఏ విధంగా కట్ అవుతుందో అని నేను ఒకసారి మళ్ళీ బ్యాక్ పార్ట్ పెట్టేసి ఈ విధంగా సర్దుకొని క్లాత్ అనేది అంత అడ్జస్ట్ అయ్యేలా చూసుకున్న తర్వాత నెక్ ఒకటి కట్ చేసుకుంటానండి. ఎందుకంటే అటు ఇటు అవుతుందేమో అని నాకు డౌట్, అందుకే నేను ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఓపెన్ చేసేసుకుంటాను. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఓపెన్ చేసేసుకోవడమే. చేసుకున్న తర్వాత మొత్తం ఇలా నేను ఈ వీడియోలో అయితే ఎలా డ్రా చేశానో డ్రా చేసిన విధంగా ఇలా కట్ చేసుకోవడమే. చూసిరు కదా, మెయిన్ డాట్స్ అయితే మనం పెట్టుకున్నాం కదా, మొత్తము టూ టూ అండ్ హాఫ్ వచ్చే విధంగా పెట్టుకున్నాం కదా, అవి మొత్తం మిక్స్ అయ్యి ఇట్లా ఒక డాట్ కింద రావాలి కదా మనం కుట్టేసుకునేటప్పుడు, అలా మనం టక్స్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ పట్టీలు, మనం ఇందాక ఫ్రంట్ పార్ట్లో షేప్ ఇచ్చాం కదా షేప్ పట్టీల కోసం, సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఆది బ్లౌజ్లో తీసుకోవాలి. ఉక్సు పట్టి నుంచి మన షేప్ పట్టి ఎక్కడ వరకు అవుతుందో అక్కడికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది కాబట్టి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. అలానే టూ ఇంచెస్ ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి. మనం ఆది బ్లౌజ్లో కొలతలు తీసుకున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే అది ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత మనకి సో మనకి జాయింట్లు పడుతుంది కాబట్టి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఎందుకంటే ఫస్టే అడ్జస్ట్ చేసుకుంటాను. అందరు ఏంటంటే కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటారు, కానీ నాకు ఇలానే ఇష్టం అండి. నేను అందుకే ఇలానే కట్ చేసేసుకుంటాను. వీడియో ఇంతే ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.